మీడియా సోదరులకు నమస్కారాలు ఈ దేనివల్ల ఈరోజు మనం సమావేశం అవ్వాల్సిన ఉండటంటే ఈ ప్రాపర్టీ ఇనాం ప్రాపర్టీ మా గ్రాండ్ పాది ఈ గ్రాండ్ పాది మా ప్రాపర్టీ అంటే మనం బిజీగా అయిపోయి మనం చూడలేక ఊరు ఉత్తరానికి వ్యాపారం పరంగా మన బయట ఊళ్ళకి తిరుగుతున్నాం కాబట్టి అగ్రిమెంట్ బేస్ మీద వీళ్ళు ఐదు మంది పార్ట్నర్స్ మనం చూసుకుంటాం మా ప్రాపర్టీని మనం చేసుకుంటాం అంటే లీగల్ అథారిటీ మొత్తం మన దగ్గర ఉన్నాయి వీధ్ డాక్యుమెంట్స్తో పాటు ఉన్నాయి లీగల్ హైకోర్టు అథారిటీ కూడా మన దగ్గర ఉంది కాపీ ఆ అధారిటీ ఏంటంటే వీళ్ళు ఆగిపోయితే అగ్రిమెంట్ మీద బేస్ మీద చూసుకొని వీళ్ళంతా లెవెల్ చేసి ఫెన్సింగ్ చేసి గోడ కట్టినందుకు వీళ్ళు అగ్రిమెంట్ బేస్ చేసి ఇరవై ఇరవై అంకణాలు మనం ఐదు మంది అన్నదమ్ములు ఉంటే రిజిస్టర్ ఇరవై అంకణాలు చేసావు రిమైనింగ్ ప్రాపర్టీ ఇవన్నీ మనది డిమినింగ్ పార్టీ ప్రాపర్టీ కోసం వీళ్ళగి ఐదు మంది మీద మన అగ్రిమెంట్ ఇచ్చినందుకు అప్పుడు సురేష్ రెడ్డి అని చెప్పి ఆయన కార్పొరేటర్ భర్త అంట ఆయన వచ్చి ఆక్రిఫై చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆయన దబాయించి వీళ్ళు మనకు లేని ఊళ్ళో లేనప్పుడు వీళ్ళకి దబాయించి పార్టీ పరంగా ఏం చేస్తే మనకు ఏం చేసుకుంటా చేసుకోండి అని చెప్పి ఆ విధంగా వాళ్ళకి మీద వీళ్ళు కేస కేసులు పెట్టడం దబాయించడం ఆ విధంగా జరిగింది కానీ ఏమంటే మనం ఎందుకు అవి మీరు భయపడుతున్నారు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉన్నాయి కదా లీగల్ అథారిటీ మన దగ్గర ఉంది కదా కోర్టు నుంచి మన ఆర్డర్ తెచ్చుకున్న కాపీలు ఉన్నాయి ఉన్నాయి కదా ఎందుకు మీరు భయపడుతున్నారు అని చెప్పి అడిగితే లేదంటే ఆయన కార్పొరేటర్ భర్త ఇట అని చెప్పి ఆ టైంలోనే ఆయన మళ్ళీ అన్నం విజయ్ కుమార్ రెడ్డి అంట సారు ఆ విధంగా ఇది మన అంటే మైనార్టీ ప్రాపర్టీ అంత కీనంగా వాళ్ళు కనబడుతున్న నాకు అర్థం కావట్లే అరే జీనే డాక్యుమెంట్స్ మన ఇనాం పట్ట ప్రాపర్టీస్ మొత్తం డాక్యుమెంట్స్ మన దగ్గర పెట్టుకోండి ఆయన ఫేక్ మనిషికి ఫీట్రా సపోర్ట్ చేశారండి ఆయన నాకు అర్థం కావట్లేదు అగ్రిమెంట్ హోల్డర్స్ ఇక్కడ ఉన్నారు అగ్రిమెంట్ ఇచ్చింది మనం ల్యాండ్ హోల్డర్స్ మనం మీరు డైట్లాట్ ఆయన చూసుకుంటే ఇనాం ప్రాపర్టీ అని చెప్పేసి మా గ్రాండ్ ఫాదర్ ఫాదర్ పేరు వస్తుంది సయ్యద్ అహ్మద్ రజవి సయ్యద్ అహ్మద్ అని వస్తుంది మా ఫాదర్ పేరు సయ్యద్ అహ్మద్ పీర్వాష్ అని చెప్పేసి వస్తుంది ఎస్ఎం మలీ అని ఆ విధంగా మనం అగ్రిమెంట్ పేస్ని మీద మనం వీళ్ళు చూసుకుంటారని చెప్పిస్తే ఈ విధంగా ఆగ్రమ చేసుకొని ఈ విధంగా చేసుకుంటే ఒకసారి వీళ్ళు చేసుకున్నారు చేసుకుంటే మళ్ళీ వీళ్ళు లీగల్గా పోయేసి కోర్టు తరఫున కాపీలు తెచ్చుకొని రెడీ చేసుకున్నారు గోడలు కట్టుకున్నారు మళ్ళీ ఇప్పుడు ఆనంద విజయకుమార్ రెడ్డి సార్ దగ్గర పోయేసి సురేష్ రెడ్డి అంట వైఎస్ఆర్సిపి తరఫున దేనివల్ల అండి ఈ విధంగా వేరు అసలు ప్రాపర్టీ అంటే పెట్టే ఖాళీ ఖాళీ స్థలం ఒక అభకడం కూడా కనపడకూడదా పార్టీ పరంగా అంటే దవాయించి ఆగ్రపోయి చేసేస్తారా దేనివల్ల ఆ విధంగా చేస్తున్నారు అసలు ఎవరిది డాక్యుమెంట్స్ ఎవరిది సార్ కుమార్ రెడ్డి గారు మీరైనా ఆయన దగ్గర ఉండే లీగల్ డాక్యుమెంట్స్ మొత్తం చూడండి న్యాయం ఏ విధంగా మీకు జరుగుద్ది ఆ విధంగా న్యాయం చేయండి మనం ఆశించేది అది ఒకటే అంతే అంతేగాని మీరు ఏం లేకుండా ఆయన సపోర్ట్ మీద ఇన్ సపోర్ట్ మీద ఆగ్రుఫై చేసేస్తే ఏమండి సార్ అది అంటే మీకు ఓట్లు వేయాల్సింది మైనార్టీలు ఆగ్రూఫై చేయాల్సింది మైనార్టీ ప్రాపర్టీలా అది ఎక్కడ న్యాయం అండి నాకు అర్థం కావట్లేదు అగ్రిమెంట్ హోల్డర్స్ వీళ్ళు ఇద్దరు ఉన్నారు వీళ్ళ ఇద్దరి మీద అగ్రిమెంట్ ఇచ్చిందాం మనం మొత్తం ఫైవ్ మెంబర్స్ మీద అగ్రిమెంట్ ఇచ్చాం దాంట్లో ఇరవై అంకణాలు వేరేకి రిజిస్టర్ చేసాం మిగతా రిమేనింగ్ ప్రాపర్టీ వచ్చి వీళ్ళు చూసుకుంటారని చెప్పేసి మనం వ్యాపారం పరంగా బయట ఊళ్ళో తిరుగుతుంటాం దే వీళ్ళు మాట్లాడండి అగ్రిమెంట్ హోల్డర్స్ వీళ్ళు ఉన్నారు వీళ్ళకే అడగండి అంటే వీళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తరఫున ఉన్నారు వీళ్ళు నమస్కారం నా పేరు షాకిర్ బాబా వైఎస్ఆర్సిపి ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ స్టేట్ స్టేట్ వింగ్ అధ్యక్షుడు ఇది ఈ ప్రాపర్టీ వచ్చి టైటెడ్ డీల్ వచ్చి డబల్ టూ డబల్ ఎయిట్ దీనికి సంబంధించితే టెన్ వన్ కానివ్వండి అడంగల్ కానివ్వండి ఎఫ్ఎంఈ కానివ్వండి ప్రతి ఒక్కటి ఉంది సయద్ అహ్మద్ రజీ అని గతంలో సురేష్ రెడ్డి అనే అవతను వచ్చి ఈ స్థలంలో ఆక్రమించి గందరగోళం సృష్టించి ఏదేదో చేశాడు ఇప్పుడు విజయన్న ఆయనకు తెలుసో తెలీదో ఏందో సురేష్ రెడ్డి సురేష్ రెడ్డి విషయం తెలుసో తెలీదో పెద్ద చీటర్ నా కొడుకుడు సురేష్ రెడ్డి అనేవాడు మా పార్టీలో ఉన్నాడు కానీ పెద్ద చీటర్ అటువంటి వాళ్ళని విజయన్న ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో ఆయన కాగితాలు చూశారో చూడలేదు తెలిసి చేస్తున్నారు తెలియకుండా చేస్తున్నారు అదైతే మాత్రం మాకు తెలియదు కానీ విజయకుమార్ రెడ్డి మాత్రం చేయుడు చూడకుండా పోయి ఏం చూడకుండా ఏదో తొందరపాటు ఏదో జరిగింది మొత్తానికి అది దీనికి సంబంధించి రికార్డు మీకేం కావాలన్న హైకోర్టు ఆర్డర్ మన కార్డు ఉంది ప్లస్ స్టేట్ జిల్లా జిల్లా సర్వే సర్వే చేసి ఇచ్చిన కాపీలు కావాలంటే మీరు కూడా చూడండి జిల్లా సర్వే చేసి ఇచ్చిన కాపీ ఇది సర్వే చేసి ఇచ్చిన రికార్డు ఇది మొత్తం ఎండాజ్ చేసి ఇచ్చినారు ఎంఆర్ఓ గారు ఎండాజ్ చేసి ఇచ్చినారు ఆర్డీఓ గారు ఎండాజ్ చేసి ఇచ్చినారు ప్రతి అందరూ దీని కాపీ దీనికి సంబంధించి లీగల్ పరంగా ప్రతి ఒక్కరి కరెక్ట్గా ఉంది మనకాడ ఇన్ని కాయిదాలు మనకాడ పెట్టుకొని ఈరోజు మనకాడ క ఎలక్ట్రిసిటీ మీటర్ కోసం పోవాలన్నా కూడా వేరే విధంగా పోట్లేదు మనం లీగల్ పరంగా ఎల్వో తీసుకొని లీగల్ పరంగా తీసుకొని ఎల్వో తీసుకొని మాకు కరెంటు మీటర్ ఇవ్వండి అని చెప్పి చెప్తున్నాం ప్రతి ఒక్కటి ఉంది చూడండి హైకోర్టు ఆర్డర్ ఇది ఈ కాపీ చూడండి ఎప్పుడు వచ్చింది మనకి రిడ్ ఉంది మనకాడ కాగితా పరంగా రికార్డ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంది లీగల్ ఒపీనియన్ కూడా ఉంది కాడ అన్నీ ఉన్నాయి చేస్తే చేయండి లేదంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు దీనికి న్యాయం గడుగుతాం ముస్లిం ప్రాపర్టీ అంటే అంటే ఈ రోజుల్లో ఒక బెల్లం అయిపోయింది ఎక్కడ కనబెడితే అక్కడ నాకేస్తారు బెల్లం వెళ్ళం సార్ నాకి అయిపో నా పేరు సయ్యద్ మున్వర్ గత పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్నా ఈ ప్రాపర్టీ ఇనాం ప్రాపర్టీ దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం మేము అగ్రిమెంట్ చేయించుకోవడం ఫయాజ్ బాయ్ దగ్గర జరిగింది ఇది ఇనాం ప్రాపర్టీ ఇది రెవెన్యూ రికార్డ్ అయితే కంప్లీట్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోవడం జరిగింది కంప్లీట్గా ఆషా ఏం దీని జోలీకి మేము రాలేదు అంత పక్కా ఉంటేనే మనం పక్కా ఉంటేనే మనం అగ్రిమెంట్ చేసుకున్నాం మేము దీనికి ఇలా జరుగుతూ ఉన్నప్పుడు గత సుమారు రెండు సంవత్సరాల క్రితం మన సురేష్ రెడ్డి మన భార్య కార్పొరేటరు గౌరీ ఏదో పేరు ఉంది భర్త సురేష్ రెడ్డి ఆయన ఆయన అతను తమ్ముడు ఒక దౌర్జన్యం చేసి మన ఫ్లాట్ మా స్థలాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది ఇంతలో ఇంతలో మనం తొందర మనం వచ్చి ఇక్కడికి మా స్థలంలో నువ్వు గోడలు ఎట్ట కడతామని చెప్పి మనం నిలబడడం మేము కూడా గోడలు తోసేయడం మా స్థలం కదా హక్కుగా మనం ప్రయత్నించాము తను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వెళ్ళిపోయి అక్కడ అదే టైంలో శ్రీధర శ్రీధర్ రెడ్డి గారు పార్టీ మారడం తెలుగుదేశం పార్టీలో పోయి ఉన్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డికి మన రంగ రంగారెడ్డి వీళ్ళిద్దరికీ కార్పొరేటర్లతో చాలా అవసరంగా అప్పుడు జరుగుతూ ఉండింది ఈ పొలిటికల్ ఇష్యూ వాళ్ళ వాళ్ళ పర్సనల్ అది ఈ రంగారెడ్డి అనే అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి అతను పూర్తిగా నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో రైట్స్ ఇచ్చినట్టు ఇచ్చేశారు సురేష్ రెడ్డి అతనికి మా మీద కేసులు అయినాయి పోలీసు ఎఫ్ఐఆర్ చేశారు మా మీద ఇప్పుడు ఒక్క నా సురేష్ రెడ్డి అనే అతను వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి మేము పార్టీ పెట్టక ముందు నుంచి జగనన్నతో ఓదార్పు యాత్ర ఖండించి మేము పదిహేను సంవత్సరాల నుంచి పార్టీతో అన్న అడుగులో అడుగేసి నడుస్తున్నాం పార్టీ మేము ఆ విధంగా తను వైఎస్ఆర్ పార్టీ మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఇద్దరం మనం మనం ఈ మా పార్టీకి వేరే పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కబ్జా చేశారు అంటే దానికి అర్థం ఉంది ఇతను కబ్జా చేసేసి మాకు ఇబ్బంది పెట్టడం మేము అక్కడ పోయేసి మా రికార్డు మా డాక్యుమెంట్స్ తీసుకొని ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర నిలబడి ఆయన దగ్గర చేతులు కట్టుకొని అయ్యా మా రికార్డును చూసే నాధుడు లేడు రంగారెడ్డి ఏదో గుగ్గుళ్ళు తింటా చూస్తాంలే భాయ్ రేపు చూస్తాం రేపు చూస్తాను ఆయన కిండల్ కిండల్గా రంగారెడ్డి అని అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆయన అయితే అస్సలు పట్టించుకోకుండా ఇప్పుడు ఏం చేయాలా మేము ఎంత